Because it's good for the health, it's good for the mind. And I think in India, with if you're doing sports for high level, you can get job also with the government, and also I think you can get many opportunities with sports. So keep going. Thank you very much.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा।
రండి శ్రీనివాస్ గారు, రండి సార్. మా అదృష్టం బాగుంది, we have good NRI గారు. ఈయన ఫ్యాన్స్ వస్తారమ్మా. అమ్మా, ఒక టీం వెళ్ళండి. మన విఐపీ ఒక టీం, విఐపీ ఒక టీము, వాళ్ళు ఒక టీం. చలో. Very good, very good.
Sir, ముందుకు రండి. 10 నిమిషాలు పడుతుంది.
ఏంటి ఇస్తాండి? ఇసురు ఇసురు ఇసురు.
శివ, నువ్వు స్టేజ్ దగ్గరకు వచ్చేసి. ఈషా ఫౌండేషన్ రిత్విక్ గారు, వైట్ పేపర్స్ అవసరం ఉన్నాయి కోర్టుల దగ్గర, కొంచెం వైట్ పేపర్స్ పంపించండి.
నమస్కారం. ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో అభినవ మేకల అభినవ స్టేడియంలో ఈరోజు ఈషా ఫౌండేషన్ వాళ్ళు గ్రామీణ పోటీలు వాలీబాల్ మరియు త్రోబాల్ మహిళలకు సంబంధించి ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఈషా ఫౌండేషన్ వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని గత 17 ఏళ్ళ నుంచి చేస్తున్నట్టుగా తెలిసింది. దీని ద్వారా గ్రామీణ ప్రజల్లో, గ్రామీణ స్త్రీలలో చైతన్యం రావాలి, వాళ్ళల్లో స్పోర్ట్స్లో అవగాహన రావాలి, వాళ్ళలో ఉన్న ప్రతిభ బయటికి వచ్చే విధంగా ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషం. గ్రామీణ ప్రాంతాల్లో ఎప్పుడైతే స్త్రీలు వాళ్ళ వాళ్ళ సమస్యల నుంచి బయటకు వచ్చి ఓపెన్గా ఇట్లాంటి కార్యక్రమాల్లో స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తే కనుక వాళ్ళలో ప్రతిభ పెరుగుద్ది. అదేవిధంగా వారి ద్వారా వారి పిల్లలు, వాళ్ళ కుటుంబం కూడా హ్యాపీగా ఉండే అవకాశాలు ఉంటుంది. కాబట్టి జనరల్గా పిల్లలకి తల్లులకి మధ్యలో ఈ మధ్యలో తల్లిదండ్రులకి గ్యాప్ ఎక్కువ వస్తుంది. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉండిపోతున్నారు, సోషల్ మీడియాలో ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతున్నారు. తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే పిల్లల విషయంలో మనం కేర్ఫుల్గా ఉండాలి, వాళ్ళకి సోషల్ మీడియా మీద ఎక్కువగా ప్రభావం చూపని విధంగా మనం చేయాలి. అట్లా చేయాలంటే పిల్లల్లో క్రీడా స్ఫూర్తిని పెంచాలి. ఆ క్రీడా స్ఫూర్తిని పెంచితే కనుక గెలుపోవటంలో అనేది సాధారణం ఉంటుంది. అదేవిధంగా జీవితంలో చిన్న చిన్న సమస్యలకి కొంతమంది ప్రాణాలు తీసుకుంటున్నారు. కానీ ఆ సమస్యలకి పరిష్కారం చూసుకోవాలి కానీ ప్రాణాలు తీసుకోవటం కాదు అనే విషయాన్ని గ్రామీణ ప్రాంతాల్లో వస్తేనే మంచిది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది కొంతమంది అప్పులు చేస్తున్నారు, అప్పులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. కొంతమంది ఈ సైబర్ నేరాల్లో విక్టిమ్స్ అవుతున్నారు. అదేవిధంగా అనేక రకాలుగా సమస్యలు ఉన్నాయి గ్రామీణ ప్రాంతాల్లో. ఈ